Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఓకే, ఇవాళ మన వీడియో వచ్చేసి చిన్నపిల్లల్లో అంటే పుట్టిన పిల్లలకి వేసే వ్యాక్సిన్స్ ఏంటి, అవి ఎప్పుడెప్పుడు వేస్తారు, ఎందుకోసం వేస్తారు అని చూద్దాం. చాలా హాస్పిటల్స్లో బిడ్డ పుట్టిన 24 లేదా 48 గంటల్లోనే వ్యాక్సిన్స్ వేస్తారండి. అవి ఏంటి అంటే BCG vaccine, hepatitis B and OPV అనమాట. సో బీసీజీ వ్యాక్సిన్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్కి ఇస్తారు పాపకి, హెపటైటిస్ బి వచ్చేసి తొడకి, అలాగే ఓరల్ డ్రాప్స్ వేస్తారనమాట. రెండవ వ్యాక్సిన్ వచ్చేసి బేబీకి 6 వారాల వయసు ఉన్నప్పుడు వేస్తారండి. అవి వచ్చేసి పెంటావాలెంట్ ఇంజెక్షన్ చేస్తారు, అవి తొడలకు వేస్తారు. తర్వాత ఐపీవీ రైట్ హ్యాండ్ అనమాట, కుడి చేతికి వేస్తారు. తర్వాత రోటా వైరస్ ఓరల్ డ్రాప్స్ని వేస్తారనమాట. ఓపీవీ పోలియో వ్యాక్సిన్ కూడా ఇస్తారు. నా చిట్టి తల్లి కూడా 45 డేస్ వ్యాక్సిన్ వేశారండి, అంటే 6 వారాల వయసు ఉందన్నమాట. ఇప్పుడు ఈ 45 డేస్కి ఇచ్చే వ్యాక్సిన్ DPT are DTP అంటారు. So diphtheria, tetanus or pertussis. So ఈ డిసీజెస్ నుంచి చిన్నపిల్లల్లో ఇమ్యూనైజేషన్ని ఇంప్రూవ్ చేయడానికి ఈ ఇంజెక్షన్స్ ఇస్తారు. డిప్తీరియా డిసీజ్ అనేది ఏంటి అంటే పిల్లల్లో ఒక్కొక్కసారి గొంతు నొప్పులు రావటం కానీ, ఇప్పుడు గొంతులోకి గాలి పీల్చుకునే ఆ ద్వారం మూసివేయడం కానీ, ఇలాంటి కొన్ని ఇన్ఫెక్షన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి పర్టికులర్గా పర్సన్ టు పర్సన్ ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. టెటానస్ అనే డిసీజ్ వచ్చేసి బాడీలో ఉండే నర్వ్స్ కానీ, మజిల్ పెయిన్ కానీ, లేదంటే మజిల్స్ ఉబ్బడం కానీ, సో ఇలాంటి వాటిని కంట్రోల్ చేస్తుంది ఈ వ్యాక్సిన్. ఫైనల్గా పెర్ట్యూసిస్ అంటే కోరింత దగ్గు. దీనివల్ల పిల్లల్లో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. తర్వాత బ్రీత్ చేసేటప్పుడు ఊపింగ్ సౌండ్ వస్తుందన్నమాట, అంటే గురకలాగా. So if you like the video, please like, share and subscribe.